ఫ్రెండ్స్, ఈరోజు సూరత్లోని అజ్మీరా ఫ్యాషన్కి అయితే వచ్చేసామన్నమాట. Ajmera fashion private limited అనేసి. సో ఇక్కడికైతే వచ్చేసాం. మనం శారీ సేల్లో భాగంగా అన్ని షాపుల్ని విజిట్ చేసి కొన్ని వీడియో షూట్ చేసుకొని తర్వాత శారీస్ అయితే బై చేసి వద్దామని ప్లాన్ చేసాము. ముందు లోపలికి వెళ్ళిన తర్వాత రిసెప్షనిస్ట్ దగ్గర వివరంగా చెప్తున్నాను. తను తెలుగు వాళ్ళు ఉన్నారా లేదా అని అడిగితే ఉన్నారు, పైకి వెళ్ళండి 6th floor కని అయితే చెప్తున్నారనమాట. ఓకే thank you అని బయలుదేరాను.
మనమైతే 6th ఫ్లోర్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ మనకి ఒక తెలుగు యాంకర్ గారు కూడా ఉన్నారనమాట. తనతో మాట్లాడితే మనం ఇంకా డీటెయిల్గా అసలు Ajmera Fashion క్లాతింగ్ గురించి తెలుసుకోవచ్చు. పదండి నాతో పాటు మీరు కూడా. హాయ్ కనక్ గారు, మీరే అనుకున్నాను, మీ వీడియోస్ నేను చూస్తూ ఉంటానండి.
Hi hi ma'am, hi, ఎలా ఉన్నారు? Yeah okay. Actually Ajmera fashion Telugu అంటే నేనే.
ఎస్, మీరంటే అభిమానం కూడా, ఎక్స్ప్లెయిన్ చేయటం కానీ ఏదైనా సరే రిసీవ్ చేసుకోవటం.
సో
Thank you so much. మిమ్మల్ని కలిసినందుకు చాలా హ్యాపీగా ఉంది.
వామో, బిగ్ అప్రిషియేట్ నాకైతే ఇది యాక్చువల్లీ మీరు చెప్పడం అంటే. సో వీడియో స్టార్ట్ చేయకముందు మీ అందరిది హార్ట్ఫుల్గా welcome మన అజ్మీరా ఫ్యాషన్లో.
Thank you, thank you.
And మీరు కూడా అండి, సో ఫస్ట్ టైం అయితే మీ ఛానల్ నుంచి మన వీడియో పోతుంది, సో మీ వ్యూవర్స్కి సో హార్ట్ఫుల్గా welcome మీరు కూడా.
అవును,
సో మీ అందరికీ తెలుసు మన Ajmera Fashion అంటే ఏంటి, చాలా మందికి తెలియదు అంటే.
అదే తెలుసుకోవాలి ఇంకొంచెం బెటర్గా అనేసి మా వ్యూవర్స్కి కూడా చూపించాలని వచ్చేసాను.
Yes of course, Ajmera fashion ఒక బ్రాండ్ మ్యామ్. సూరత్లో చాలా పెద్ద బ్రాండ్ అయింది మన Ajmera Fashion.
అవును,
దేంట్లో అంటే రీటైల్లో కాదు, హోల్సేల్లో. ఎవరైనా బిజినెస్ స్టార్ట్అప్ చేయాలి అని అనుకుంటున్నారు, లేకుంటే మీ ఆల్రెడీ బిజినెస్ ఉన్నది కానీ తక్కువ రేట్లో ఇంకా ఫ్యాక్టరీ రేట్లో కలెక్షన్ ఎక్కడ దొరకడం లేదంటే ఈ వీడియో మీకోసమే. సో ఈ వీడియో పూర్తిగా చూడండి, కంప్లీట్ చూడండి. చాలా అంటే అన్ని కలెక్షన్ గురించి అండ్ ప్లస్ బిజినెస్ గురించి కూడా ఐడియా ఈ వీడియోలో నేను షేర్ చేస్తాను.
Yes,
So ma'am, first of all అయితే మీ కింద నుంచి వచ్చేసారు మన ground floor Ajmera fashion main reception.
అవును, Yes,
So ఇది ఇంకొక రిసెప్షన్ అనమాట. సో ఇక్కడ చూడొచ్చు కస్టమర్స్ కూడా ఇక్కడ కూర్చున్నారు.
ఓకే
ఇక్కడ కూర్చోబెట్టి ఏంటంటే మన లాంగ్వేజ్లో మాట్లాడి ఒక సేల్స్ మ్యాన్ లేకుంటే సేల్స్ ఉమెన్ లేకుంటే సేల్స్ గర్ల్ అనేది మేము ప్రొవైడ్ చేస్తాం.
ఓకే, లాంగ్వేజ్ని బట్టి.
ఎస్, లాంగ్వేజ్ని బట్టి మన దగ్గర తెలుగు వాళ్ళు, ఒడిశా, మలయాళం, కన్నడ, ఎవ్రీ లాంగ్వేజ్ అంటే మన ఇండియాలో మనం ఎలాంటి లాంగ్వేజ్ మాట్లాడతాం కదా, ఇన్ఫాక్ట్ మన దగ్గర నేపాల్ కూడా ఉన్నది.
ఓకే, అవునా?
ఎస్, నేపాల్ లాంగ్వేజ్ కూడా ఉన్నారు. సో ఇప్పుడైతే మనం లాంగ్వేజ్ మాట్లాడాం, రిసెప్షన్ నేను చూపించాను. సో ఇక్కడ నుంచి మన జర్నీ మొదలవుతుంది మ్యామ్. సో పదండి చూపిస్తాను.
ఓకే
యాక్చువల్లీ ఇక్కడ చూడొచ్చు Telugu sales women, actually Telugu గారు <laughs> అరుణ మ్యామ్.
okay,
సో ఈ
హాయ్ అండి.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేమా ఖమ్మం డిస్టిక్ అండి, ఖమ్మం డిస్టిక్.
నేను కూడా ఖమ్మం నుంచి.
అవునా?
చూడండి, యాక్చువల్లీ కొంచెం వాయిస్ రష్ ఉంటుందేమో.
ఓకే
ఎక్కడి నుంచి అమ్మా?
ఖమ్మం నుంచి.
ఓకే, ఎంతమంది కస్టమర్స్ వస్తారు మన దగ్గర తెలుగు వాళ్ళు?
రోజుకు మా దగ్గరికి 20-30 కస్టమర్లు చాలా మంది వచ్చేస్తారు.
మన యాక్చువల్లీ మ్యామ్ మన ఆఫీషియల్ కూడా అజ్మీరా ఫ్యాషన్ ఛానల్ ఉంది, Ajmera Fashion Telugu అని.
ఓకే,
నేను అమ్మ సరిత కూడా చాలా వీడియో చేశాను.
ఆహా,
సో తెలుగు వాళ్ళు కాబట్టి ఇక్కడ చూసారని సేల్స్ ఉమెన్ అన్నాను కదా మా మ్యామ్ గారు. అంటే ఎంత ఇయర్ అయింది అమ్మ ఇక్కడ వచ్చి పని?
10 years.
10 years.
10 years. Wow.
Vijay sir కూడా వీడియో చేసా ఇవాళ.
చూసారు కదా. సో ఇక్కడ ఈ మ్యామ్ అయిన తర్వాత ఇంకా చాలా మంది ఉన్నారు ma'am, sales woman, sales man, sales girl.
Main ఏంటంటే వాళ్ళకి లాంగ్వేజ్ని బట్టి కొంచెం భయం ఉంటుంది. సూరత్ అంటే హిందీయే ఉంటుందేమో, లేకపోతే ఇంకో లాంగ్వేజ్ మనం సెట్ అవుతామో లేదో.
Exactly
ఎందుకంటే బిజినెస్ అన్నది చదువుతో సంబంధం లేదు, లాంగ్వేజ్తో లేదు. వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పి తీసుకొని వెళ్ళగలగాలి అది.
right, yes of course, అది మెయిన్ పాయింట్. సో ఇది వచ్చేసి మ్యామ్ మన దగ్గర daily wear section saris.
Okay.
ఇక్కడ వచ్చేసి 45 రూపీస్ నుంచి కలెక్షన్ మొదలవుతాయి.
వావ్.
చాలా మంది నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారు. సో ఆ నెగిటివ్ పాయింట్స్కి నేను చెప్తాను. 45 రూపీస్ది అంటారు, కానీ ఇక్కడ వచ్చేసిన తర్వాత మాకు 45 రూపీస్ది సారీ చూపారు, స్టాక్ అవుట్ అయిందని అంటారు. సో లైవ్గా నేను చూపిస్తాను. సో మ్యామ్ ఇది 530 మీటర్ ఉంటుంది, 45 రూపీస్ది సారీ. అండ్ లైవ్ అంటారు కదా మేము చెప్తాం కానీ చూపామని, లైవ్గా చూపిస్తున్నాను.
వావ్.
And one more thing friends ఏంటంటే స్టాక్ అవుట్ ఎందుకు అయిపోతుంది ఎక్కువగా అంటే చెప్తాను మీకు.
కాస్ట్ తక్కువ కాబట్టి ఆల్మోస్ట్ దీనికే ఎక్కువ పే చేస్తారు.
అండ్ వన్ మోర్ ఏంటంటే మ్యామ్ మన దగ్గర ఆన్లైన్లో అండ్ ఆఫ్లైన్లో రెండు తిరిగా పర్చేసింగ్ అయితే సో స్టాక్ అవుట్ అయిపోతుంది.
ఓకే.
మళ్ళీ తిరిగి రావడానికి కొంచెం టైం పడుతుంది, కానీ కస్టమర్ వెయిట్ చేయరు.
అవును అవును. అదే
అది మెయిన్ ప్రాబ్లం. సో అది మీ నెగిటివిటీకి నేను పాజిటివ్ ఆన్సర్ ఇస్తున్నాను, చూడొచ్చు. ఇది 530 మీటర్.
ఇప్పుడు నేనైతే పట్టుకొని చూస్తున్నాను, క్వాలిటీ అయితే నిజంగా చెప్తున్నానండి, 45 rupees క్వాలిటీయే కాదు, ఇంకా హై లెవెల్ అన్నమాట.
Yes. And one more thing ma'am, దీనికి బ్లౌజ్ రాదు. మైనస్ పాయింట్ ఏంటంటే 45 రూపీస్ ఉంది కాబట్టి.
ఓకే.
అండ్ వచ్చేసి ఇది మనం వేరైనా చేసుకోవచ్చు, కొంచెం కస్టమైజ్ చేసుకొని, లేదంటే ఇది డెకరేషన్, మన ఇంట్లో డెకరేషన్ కి కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు.
యా, యూజ్ చేసుకోవచ్చు.
This one ఇలాంటి డిజైన్ కాకుండా ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి మ్యామ్. ఇది చూడొచ్చు, బల్క్ లో ఇలా బంచెస్ ఉంటాయి అన్నమాట.
మనం తీసుకునేది ఏదైనా బల్క్లో తీసుకోవాలి.
టోటల్ తీసుకోవాలి బల్క్ లో సెట్ వైజ్ ఉంటాయి, 10 10 పీసెస్ ఉంటాయి.
ఓకే.
కొన్ని సారీస్లో ఏంటంటే మ్యామ్ 20 20 పీసెస్ బంచెస్ కూడా ఉంటాయి. పెద్ద పెద్ద షాప్లో ఉంటారు కదా, వాళ్ళు ఏంటంటే బల్క్ లో తీసుకుంటారు, ఒకటేసారి 1000 పీసెస్ 2000 పీసెస్ తీసుకుంటారు.
ఓకే. అవును, పెద్ద షాప్స్ పెట్టిన వాళ్ళకి అలాగైతేనే హెల్ప్ అవుతుంది కదా.
సో వాళ్ళకి ఇలాంటి yes ma'am, double double colour అంటే triple triple double double colour shading ఉన్నాయి. సో మీకు ఎలా కావాలి అంటే ఒకటే డిజైన్లో మాకు 10 పీసెస్ కావాలి, ఒకటే డిజైన్లో మాకు 1000 పీసెస్ కావాలన్నా కూడా దొరుకుతుంది.
ఓకే. అవును, అలా అడుగుతుంటారు.
ఎందుకంటే we are manufacturers కాబట్టి మీకు కావాల్సిన అన్ని ప్రోడక్ట్ మేము ప్రొవైడ్ చేస్తాం.
అవును. ఓకే.
ఇవన్నీ డెలివరీ మ్యామ్. ఇక్కడ 45 రూపీస్ నుంచి 200, 300, 400, 500 ఇలా రేంజెస్ ఉంటాయి అన్నమాట. సో ఇది Poonam material ma'am, daily wear కోసం.
Okay. Poonam material.
Yes, దీనిలో వచ్చేసి 10 పీసెస్ ఉంటాయి.
Okay.
Different colour ఉన్నాయి, ప్లస్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయి.
Okay.
అంటే హౌస్ వైఫ్ ఉంటారు, ఇంట్లో కూర్చొని స్టార్ట్అప్ చేయాలంటారు, ఒకటే డిజైన్ ఒకటే కలర్ వస్తే మేము ఎలా అమ్మాలి?
అవును అవును,
సో మీకోసం ఇలా వచ్చేసి మీరు టోటల్ బల్క్ లో తీసుకున్నారనుకోండి, 10 పీసెస్ ఉన్నాయి మ్యామ్, ఈజీగా సేల్ అవుతాయి.
అంతే కదా. అవును. ఎస్.
ప్లస్ డిజైన్స్ కూడా మీరు చూడొచ్చు, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి.
అవును.
ఇవి ధాని ఫ్యాబ్రిక్, ఓకేనా.
ఓకే.
ఇది చాలా తక్కువ రేట్లో ఉంటాయి అనుకోండి.
దీనికి బ్లౌజ్ కూడా వచ్చింది.
ఎస్, బ్లౌజ్ కూడా వచ్చేసింది. ఇది 100 లోపల ఉంటుంది ఇలాంటి సారీస్, ఓకేనా.
అది
సో ఇది వచ్చేసి చూడొచ్చు.
ఇప్పుడు మనం అనుకోవటం కానీ డైలీ వేర్ శారీస్కే కాకుండా వీటిని నార్మల్గా ఏమైనా డ్రెస్సెస్ కుట్టించుకోవటానికి కూడా యూజ్ చేస్తున్నారు.
యా, ఆబ్వియస్లీ ఇప్పుడు మన దగ్గర మ్యాక్సీ డ్రెస్సెస్ చాలా కుట్టుకుంటున్నారు, ఇట్లా ఫుల్ ఇలాంటి డ్రెస్సెస్లో చాలా కుట్టుకుంటున్నారు.
తక్కువ కాస్ట్ కదా. అవును,
సో మీ బుటిక్ నడుపుతున్నారు అనుకోండి, ఇలాంటి నేను చెప్తాను మీకు ఒక్క నిమిషం, అంటే మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను.
బాగా హెల్ప్ అవుతాయి.
ఇది చూడొచ్చు మ్యామ్, ఇది కొంచెం ఫ్యాన్సీ లాగానే ఉంది. దీన్ని అస్తర్ వేసామనుకోండి, ఒక ఫుల్ ఫ్రాక్ వచ్చేసి కొంచెం కస్టమైజ్ చేసామనుకోండి, చాలా అంటే సేలింగ్ ఎక్కువగా అవుతుంది దీంట్లో.
యా,
అండ్ తక్కువ రేట్లో కూడా వస్తాయి.
అదే
ఇంకా మీరు తక్కువ ఇన్వెస్ట్మెంట్లో ఎక్కువగా ప్రాఫిట్ తీసుకుంటారు, ఇది మా గ్యారంటీ.
అవును.
సో ఇదైతే
ఓన్లీ బిజినెస్ పరంగా కాకుండా ఇలా కూడా డ్రెస్సెస్ కుట్టుకొని కూడా మీరు బిజినెస్ చేసుకోవచ్చు అన్నమాట.
ఇంకా డ్రెస్ విధంగా ప్యాటర్న్స్ కావాలంటే ఇంకా మోర్ డిజైన్ చూపిస్తాను మీకు.
యా,
ఇదైతే డైలీ వేర్కి అయితే సంబంధించిన అన్ని కలెక్షన్స్ ఉన్నాయి. డ్రెస్సెస్ కోసం మ్యామ్ ఇలాంటి కలెక్షన్ అయినా తీసుకోవచ్చు, చూడొచ్చు. ఫ్లోరల్ ప్రింట్లో ఉన్నాయి అండ్ షిఫాన్ Material, ఓకేనా.
వావ్, నిజంగా nice.
మటీరియల్ కూడా చూపిస్తాను మీకు. దీనిలో వచ్చేసి ఎన్ని పీసెస్ వస్తాయంటే చూడొచ్చు, 1 2 3 4 5 6 7 8, అంటే 8 తీసుకోవచ్చు ఈజీగా మీరు.
2 5 7 8, 8 pieces. అవును, 8 ఉన్నాయి.
దానిలో టెన్స్ ఉన్నాయంటే దీనిలో 8 ఉన్నాయి. అండ్ కొన్ని దాంట్లో 20 20 కూడా ఉన్నాయి.
అదే
సో దానిలో చూడొచ్చు మ్యామ్, ఫ్యాబ్రిక్ అనేది మీరు చూడొచ్చు, ప్యూర్ షిఫాన్ మటీరియల్, చాలా లైట్ వెయిట్.
క్వాలిటీ బాగుంది, నాకు బాగా నచ్చింది.
మేము క్వాలిటీ మీదనే పని చేస్తాం మ్యామ్.
ఎస్,
ఎందుకంటే చూడండి, ఇప్పుడు ప్రీవియస్ జనరేషన్ ఎట్లా ఉండే అంటే పైసలు తక్కువ, అంటే క్వాలిటీ ఎట్లా ఉన్నా పర్లేదు కానీ మాకు ఒక తక్కువ రేట్లు కావాలి.
పైసలు తక్కువ రేటు. యా,
కానీ ఇప్పుడు ఈ జనరేషన్ ఏం చేంజ్ అయిందంటే క్వాలిటీ మాకు కావాలి, పైసలు ఎంతైనా పోనీ. కానీ మన దగ్గర ఏంటంటే క్వాలిటీ కూడా దొరుకుతుంది, ప్లస్ తక్కువ రేట్లు కూడా దొరుకుతున్నాయి.
అది ఎస్ బాగుంది.
అంటే అంటారు కదా హిందీలో సోనే పే సుహాగా హోగా అని, సో అది డైలాగ్ కొడుతున్నాను అనమాట. తెలుగులో ఏమంటారు నాకు తెలీదు. సో ఇది వచ్చేసి మీరు చూడొచ్చు, టోటల్ ప్యూర్ షిఫాన్ మటీరియల్,
blouse ఉంది అండ్ శారీ మొత్తం కూడా చాలా లాంగ్ ఉంది.
చాలా soft. And one more thing ఏంటంటే డ్రెస్ కుట్టుకోవడానికి ఒకవేళ మీరు తీసుకుంటున్నారంటే చాలా ఈజీ కూడా అవుతుంది.
అవును,
అనుకోండి ఇది 200 నేను ఇస్తున్నాను, అస్తర్ మినిమం ఒక 120 దాకా అస్తర్ మొత్తానికి వచ్చేసి 3 మీటర్ అంటుతుంది కంపల్సరీగా.
ఓకే, అవును అవును,
సో 3 ఎందుకంటే నేను కుట్టుకున్నాను కాబట్టి నా పర్సనల్ ఎక్స్పీరియన్స్. సో 3 మీటర్ అంటుతుంది. డ్రెస్ కుట్టుకొని అదే 700 800కి అమ్మండి, దాంట్లో మీకు 400 500 దాంట్లో మీకు మార్జిన్ దొరుకుతుంది.
అదే అవును. ఇలా selling అలా selling, 2 type of అన్నమాట సేలింగ్ అన్నది.
So yes of course. సో ఇంట్లో మీరు కుట్టుకుంటున్నారు మషిన్ అంటే మీకు ఇంకా బెనిఫిట్ దీంట్లో. సో దీనిలో ఇంకా మోర్ డిజైన్స్ ఉన్నాయి మ్యామ్. సిరోస్కి డైమండ్స్తో పాటు చాలా బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి. దీనిలో కూడా 8 పీసెస్ ఉన్నాయి. ఇది యా
నేనైతే ఒకటి చెప్తాను, 45 నుంచి స్టార్టింగ్ అన్నమాట. చూపించేయన్నీ 45 కాదు, అది మాత్రం గుర్తుంచుకోండి.
ఎస్ ఇది చూడొచ్చు మ్యామ్. కొంచెం ఫ్యాన్సీ కావాలంటే ఇప్పుడు చాలా మంది ఏంటంటే యంగ్స్టర్స్ జాబ్స్కి వెళ్తారు, పెళ్ళి అయిన వాళ్ళు కూడా <laughs> జాబ్కి వెళ్తారు.
యా, అవును
సో వాళ్ళకి ఏంటంటే కొంచెం లైట్ వెయిట్ కూడా కావాలి, సారీస్ కూడా కావాలంటే వాళ్ళకి ఇలాంటి స్పెషల్ జాబ్కి.
అవును. మనం రోజుకొకటి కట్టుకున్నా కానీ తక్కువ కాస్ట్లో అండ్ చూడటానికి బాగుంది అనుకోండి, మీకు కూడా చాలా బాగుంటది.
ఎస్ ఇలాగే డైరెక్ట్ మీరు షాపింగ్కి వచ్చేసారు అనుకోండి సూరత్కి, ఇక్కడ వచ్చేసి మీరు ఎంతైనా పర్చేసింగ్ చేసుకోవచ్చు పర్సనల్ యూజ్ కోసం, కానీ సెట్ వైజ్ ఓకేనా.
అవును.
అలాంటి సెట్ తీసుకోండి. రెగ్యులర్గా మీరు ఆఫీస్ వేర్కి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఒకవేళ సూరత్కి వస్తున్నారు Ajmera Fashion రండి, ఎంతైనా పర్చేసింగ్ చేసుకోండి, నో లిమిట్. కానీ ఒకవేళ మీరు ఆన్లైన్ ఆర్డర్ పెడుతున్నారంటే విదిన్ 20,000.
నేను ఇదే అనుకుంటున్నాం, ఓన్లీ వచ్చి కొనేటోళ్ళకేనా లేకపోతే ఆన్లైన్లో కూడా ఉంటుందా ఫెసిలిటీ అనేది?
యా, నేను అదే. సో మన దగ్గర ఏంటి మ్యామ్, ఆఫ్లైన్లో ఆన్లైన్లో రెండు తిరిగా మేము అమ్ముతాం, ఓకేనా?
ఓకే
సో ఆన్లైన్ ఆర్డర్ పెట్టాలంటే విదిన్ 20,000 మీరు అమౌంట్ పెట్టాల్సిందే. అది ఎందుకు అంటున్నానంటే మన దగ్గర కొరియర్ సర్వీస్ కాదు, మన దగ్గర ట్రాన్స్పోర్టేషన్ సర్వీస్ ఉంది.
ఓకే, డైరెక్ట్గా.
ఎస్, ట్రాన్స్పోర్టేషన్ సర్వీస్లో వాళ్ళది కొన్ని రూల్స్ ఉంటాయి. ఆ రూల్స్ ఏంటంటే 30 to 40 kg parcel ఉండాలి బట్టలు దాంట్లో, ఈ టెక్స్టైల్ మార్కెట్ దాంట్లో.
ఓకే
సో ఆ టెక్స్టైల్ మార్కెట్ దాంట్లో 30 to 40 kg అని అంటే విదిన్ నేను అప్రాక్స్ అమౌంట్ గురించి చెప్తున్నాను అంటే కేజీ వైజ్ చెప్తే అర్థం కాదు కొంతమందికి.
ఓకే,
సో మినిమం ఏంటంటే 20,000 మీరు కంపల్సరీగా అమౌంట్ పెట్టాల్సిందే. అది కొంచెం పెద్దగానే బల్క్ అవుతుంది, ట్రాన్స్పోర్టేషన్కి ఈజీ అవుతుంది.
అవును.
అండ్ ఇది నేను ట్రాన్స్పోర్టేషన్ వల్ల అనడం లేదు. ఒకవేళ మీరు బిజినెస్ స్టార్ట్అప్ చేయాలి అని అనుకుంటే చాలా మంది మ్యామ్ 5,000లో బిజినెస్ స్టార్ట్ చేద్దాం, 10,000లో బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు కదా, ఎక్కువగా నుక్సాన్ అయినా కూడా మాకు నుక్సాన్ ఎక్కువగా ఇది కాదు అని అంటున్నారు. కానీ ఫ్రెండ్స్, ఒక బిజినెస్ విధంగానే మీకు ఒక నిజంగానే కెరియర్ చేసేది ఉందని అంటే 20,000 పెట్టుకోండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ తోటి చెప్తాను మ్యామ్, మనం మనకైనా షాప్కి వెళ్ళంగానే ఒక డ్రెస్ చూపించగానే అది మనకు నచ్చదు.
నచ్చదు, నాలుగు రకాలు చూడాలి.
ఇంకా కొన్ని ఎస్, ఇంకా కొన్ని కలెక్షన్ చూపండి, డ్రెస్ లేవా, ఆ సారీస్ లేవా అని అడుగుతాం. సో కస్టమర్ కూడా మీ దగ్గర వచ్చింగానే అదే అడుగుతారు కదా, మరి మీ కలెక్షనే లేవండి, ఏం తీసుకోవాలి మీ దగ్గర అని వెళ్ళిపోతారు.
ఖచ్చితంగా. అదే ఒక నెగిటివ్ ఇంప్రెషన్ వస్తే మళ్ళీ ఆటోమేటిక్గా అదే నెగిటివే అయిపోతుంది.
ఎస్, అఫ్ కోర్స్ ఈమెయిల్ కన్నా ఫీమేల్ ఫాస్ట్ అంటారు మ్యామ్. మీరు కామెడీ మీకు గుర్తుకున్నదా? ఎందుకు అంటున్నానంటే ఒక నేను మీరు బిజినెస్ స్టార్ట్ చేశారు, మీ దగ్గర నేను వచ్చాను, సారీ చూశాను అండ్ ఆ సారీ తీసుకొని నేను ఎక్కడైనా కట్టుకున్నాను. చాలా మంది 4 మంది నన్ను అడుగుతారు ఎక్కడి నుంచి తీసుకున్నా, చాలా బాగుంది సారీ అని.
అవును
నేను అంటే నా మేడం దగ్గర నుంచి తీసుకున్నాను అని, అది అడ్వర్టైజ్మెంట్ అవుతుంది.
అవును అవును,
సో ఈ అడ్వర్టైజ్మెంట్ చేయాలంటే విదిన్ 20,000 నుంచి మీరు ఓపెన్గా స్టార్ట్అప్ చేయాలి.
ఎందుకంటే ఎక్కువ ఉంటుంది మీ దగ్గర ప్రొడక్ట్ అన్నది. అప్పుడు ఇది కాకపోతే ఇంకోటి, ఇంకోటి కాబట్టి ఇంకోటి అనమాట.
ఎస్, అఫ్ కోర్స్. సో ఇక్కడ నుంచి మనం ఇంకా జర్నీ స్టార్ట్ చేద్దామా.
యా,
ఇదైతే జస్ట్ మన డైలీ వేర్ సెక్షన్ మాట. సో ఇప్పుడు ఫ్యాన్సీ కలెక్షన్ కూడా అడుగుతారు, తక్కువ బడ్జెట్లో ఫ్యాన్సీ సారీస్ కావాలంటారు. సో మన దగ్గర ఇంకా ఫ్యాన్సీ సారీస్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవి క్యాటలాగ్ అంటారు దీన్ని, Catalogue saris.
క్యాట్లాగ్. Okay
so ఇక్కడ సంబంధించిన 221 రూపీస్ నుంచి మొదలవుతుంది క్యాటలాగ్లో.
okay,
క్యాటలాగ్లో ఏంటంటే ఎగ్జాంపుల్ చూపిస్తాను, ఫ్యాన్సీ ఐటమ్ ఇలా క్యాటలాగ్ ఉంటాయి ఒకటొకటి బుక్లెట్లో. ఇవన్నీ మన దగ్గరే జరుగుతాయి, ఎందుకంటే మన ఓన్ లోగో ఉంది అజ్మీర్ అది.
ఎస్,
అండ్ ఇది వచ్చేసి టోటల్గా 8 పీస్ సెట్ ఉంటుంది, ఓకేనా? 8 పీసెస్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి చూడొచ్చు.
okay,
డిజైన్ మాత్రం అదే ఉంటుంది.
అదే ఉంటుంది, కలర్స్ వెరైటీగా.
ఎస్, ఇలాంటి చూడొచ్చు, ఇలా ఫ్యాన్సీలో ఉంటుంది.
ఓకే,
యాక్చువల్లీ ఇక్కడ కస్టమర్స్ ఉండడం వల్ల మనం వాళ్ళని డిస్టర్బ్ చేయలేము.
యా,
ఫ్యాన్సీ సారీస్లో ఒకవేళ మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే ఖచ్చితంగా ఇక్కడ ఒక్కసారైనా రండి. సో అక్కడ సారీ ఓపెన్ చేసి చూపిస్తున్నారు, మీరు చూడొచ్చు. ఒక సేల్స్ కౌంటర్ మ్యాన్ ఉంటారు అండ్ ప్లస్ సేల్స్ మ్యాన్ కూడా ఉంటారు. ఇక్కడ ఇద్దరు సేల్స్ మ్యాన్ మీ సరతా ఉంటారు.
ఓకే ఓకే,
ఎస్, అండ్ ఇది వచ్చేసి ఇలాంటి ఫ్యాన్సీ సారీస్ ఉంటాయి మ్యామ్, జార్జెట్ మటీరియల్లో.
చాలా సాఫ్ట్గా ఉంది.
ఇలా చూడొచ్చు.
యా, అండ్ మనకి దీనికి చూడండి చక్కగా స్టోన్ వర్క్ లెక్క వచ్చింది.
చాలా చాలా అంటే మీకు ఇది చూడండి హైలైట్. 8 పీసెస్ ఉంటాయి దీంట్లో.
ఓకే.
కొన్ని సారీస్ లో డిఫరెంట్ డిజైన్ డిఫరెంట్ కలర్స్ కూడా ఉంటాయి. కొన్ని సారీస్ లో సేమ్ డిజైన్ డిఫరెంట్ కలర్ ఉంటుంది. ఓకేనా? సో ఇదైతే కంపల్సరీ ఫ్యాన్సీ సారీ డిపార్ట్మెంట్. ఇవన్నీ ఒక మొత్తానికి ఒక టోటల్ మనది ఒక కౌంటరే ఉంది మ్యామ్. సో ఇదైతే ఫ్యాన్సీ సారీ చూసాం.
ఓకే.
ఇప్పుడు ప్రింటెడే ఉన్నాయా అని అడుగుతున్నారేమో. సో పదండి వర్క్ సారీస్ లో కూడా కొన్ని ఇంట్రొడక్షన్ చేద్దాం. వర్క్ సారీస్ లో మ్యామ్ ఇలాంటి సారీస్ ఇప్పుడు మన సౌత్ కాడ ఎక్కువ ట్రెండింగ్ నడుస్తుంది.
బాక్సెస్లో. అవును.
ఏంటి అని సారీ చూడొచ్చు. టోటల్ గా నేను
అయితే మెయిన్గా మనకి ఎలా అంటే శారీస్ అన్నవి అందంగా కనిపించాలి, సాఫ్ట్గా ఉండాలి అంటారు కదా.
ఎస్ <laughs>
లైక్ మీ దగ్గర నాకు అది బాగా నచ్చింది అనమాట.
ఎక్కువగా మ్యామ్ సేల్ అయ్యేది మన దగ్గర ఫ్యాన్సీ సారీస్. సో కస్టమర్స్ ఎలా డిమాండ్ చేస్తారు కదా, అలాంటి కలెక్షన్ మేము మన షాప్లో పెట్టుకుంటాం.
ఓకే. అవును
సో చూడొచ్చు మ్యామ్, ఇలా ఇప్పుడు జనరల్గా చెప్పాలంటే ఇది మన సౌత్ సైడ్ చాలా ఎక్కువగా సేల్ అవుట్ చేస్తున్నారు.
అవును, వర్క్. యా,
సో మీరు కూడా ఒకవేళ షాప్లలో లేకుంటే ఇంట్లో స్టార్ట్అప్ చేయాలని అనుకుంటే ఇలాంటి కలెక్షన్ తీసుకోవచ్చు. ఇది నేను ఖచ్చితంగా చెప్తాను, మార్కెట్లో ఇది 700 800 ఉన్నాయి ప్రైజెస్ దీనిది.
అవును, ఎగ్జాక్ట్గా.
సో మన దగ్గర దీని గురించి ఒకవేళ ప్రైస్ ఇన్ఫర్మేషన్ తీసుకునేది ఉంటే స్క్రీన్ షాట్ తీసుకొని ఇప్పుడే WhatsApp పెట్టేసండి. తక్కువ రేట్లో కలెక్షన్ దొరుకుతుంది, మంచిగా మార్జిన్ తీసుకోవచ్చు. ఇదే ఎస్.
క్వాలిటీ వైజ్ కూడా బెస్ట్.
అండ్ ఇది వచ్చేసి మ్యామ్ ఇక్కడ 121 రూపీస్ నుంచి మొదలవుతుంది.
ఓకే.
121 ఓకేనా. సో ఇక్కడ వచ్చేసి ఇలాంటి చూడొచ్చు, pure chiffon material, border combination.
Wow.
ఇదైతే జస్ట్ శాంపుల్ పీస్ మాత్రమే. ఇది మన పెళ్లి సీజన్ కి మనం యూజ్ చేసుకోవచ్చు, హల్దీ స్పెషల్ సెరమనీకి.
అవును అవును, ఎల్లో కలర్ ఎక్కువ.
<laughs> ఇప్పుడు ఎంత జనరేషన్ చేంజ్ అయింది మ్యామ్ అంటే ఏదైనా ఫంక్షన్స్ ఉంటే ఆ ఫంక్షన్ టైపే క్యారీ చేస్తున్నారు డ్రెస్అప్.
అవును. ఒక కొంతమంది ఎలా అంటే ఇద్దరు ముగ్గురు కలిపి ఒకే కలర్ మెయింటెనెన్స్ చేయటం కూడా.
ఎస్ రైట్, అలాంటి కలెక్షన్ కూడా మన దగ్గర ఉన్నాయి. మీ షాప్లలో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి సీజన్ వచ్చేస్తున్నాయి, రక్షాబంధన్ వచ్చేస్తుంది, దాని తర్వాత ఇంకా కొన్ని కొన్ని సీజన్ వచ్చేస్తుంటాయి.
అవును. మన ఆషాఢం వెళ్ళిన తర్వాత శ్రావణం మాసం పెళ్లిళ్ళ సీజన్ స్టార్ట్ అయిపోతుంది.
అఫ్ కోర్స్
ఖచ్చితంగా ఇప్పుడు బిజినెస్ కి కరెక్ట్ టైం అన్నమాట. మీకైతే చాలా బాగా హెల్ప్ అవుతుంది.
స్టార్ట్అప్ చేసుకోవచ్చు. అండ్ వన్ మోర్ ఏంటంటే మ్యామ్, బిజినెస్ ఓన్లీ ఆఫ్లైనే కాదు, మీరు ఆన్లైన్లో కూడా తీసుకొని రావచ్చు.
ఆన్లైన్ కూడా. ఎస్.
ఇప్పుడు అంటే ఈ వచ్చి యంగ్స్టర్స్ ఏం చేస్తున్నారు అంటే రీల్స్, ఇన్స్టాగ్రామ్ అండ్ వచ్చేసి మనం ఏంటంటే ఆఫ్లైన్ పర్చేసింగ్ చేయడమే మర్చిపోయినాం.
అవును అవును
ఓన్లీ ఆన్లైన్ పర్చేస్ లో ఎక్కువగా మనం, ఎందుకంటే ఆఫ్లైన్ లో అంతేం కలెక్షన్ ఉండవు, ఆన్లైన్ లోనే ఎక్కువగా కలెక్షన్ ఉంటాయి.
అవును.
సో ఇలాంటి ఫ్యాన్సీ కలెక్షన్ పెట్టుకొని ఆన్లైన్ లో కూడా మీరు ఏంటంటే ఇంట్లో కూర్చొని హ్యాపీగా మీరు సెల్ అవుట్ చేసుకోవచ్చు. ఇది కూడా అందుకే నేను స్టార్టింగ్ కి అన్నాను మీకు, ఇక్కడ నేను కలెక్షన్ అమ్మడం లేదు, మీకు కంప్లీట్ నేను మీకు బిజినెస్ ఐడియాస్ కూడా ఇస్తున్నాను. సో ఇది వచ్చేసి party wear department ma'am, 800 rupees నుంచి మొదలవుతాయి.
okay. ఓకే.
సో వన్ మోర్, ఇది జిమిచూ మటీరియల్.
జిమిచు
ఒకవేళ మన అంటే ఈ వీడియో చూస్తున్నట్టయితే మీకు గుర్తుకుంటుంది, ఇన్స్టాగ్రామ్ లో ఎన్ని మీరు స్క్రోల్ చేసినా ఒక్కసారైనా ఇలాంటి కలెక్షన్ చూసారు కంపల్సరీ.
ఖచ్చితంగా కనిపిస్తుంది.
అండ్ ఇలాంటి కలెక్షన్ మార్కెట్ లో 2000 3000 లో కలెక్షన్ అమ్ముతారు, మన దగ్గర 800 రూపీస్ నుంచి మొదలవుతాయి ఇలాంటి కలెక్షన్. అండ్ ఇదైతే జస్ట్ శాంపుల్ పీస్, జస్ట్ ఇది సీక్వెన్స్ లో ఉన్నాయి. ఇలాంటి ప్యాటర్న్ లో హ్యాండ్ వర్క్ కూడా కలెక్షన్స్ ఉన్నాయి, అది నేను చూపిస్తాను.
ఓకే.
ఇది చూడొచ్చు మ్యామ్, ఇది కూడా జిమిచూ మటీరియల్. దీనిలో టోటల్ హ్యాండ్ వర్క్ డిజైన్స్ ఉన్నాయి, చాలా సూపర్.
వావ్! ఇది ఇంకా బాగుంది. ఒకదాన్ని మించింది ఒకటి.
లే టోటల్గా చూడొచ్చు మ్యామ్. టోటల్ చెప్పాలంటే 6 పీస్ సెట్ ఉన్నాయి, ఓకేనా?
ఓకే.
సో ఇది అయిన తర్వాత ప్యాకింగ్, ఇది షిబోరి ప్రింట్, ఇది షిబోరి డిజైనర్ అంటారు.
అండ్ ప్యాకింగ్ కూడా చాలా బాగుంది. Wow! Colour combinations.
ఇది Total hand work, Totally hand work మనము బుటిక్లో ఎక్కువగా పెట్టుకుంటారు.
Okay. అవును.
ఒకసారి మీరు ఎప్పుడైనా బుటిక్లో వెళ్ళారనుకోండి, షోరూంలో వెళ్ళారనుకోండి, ఇలాంటి సారీస్ మనకి 3000 4000 రూపీస్కి పడతాయి.
అవును.
మన దగ్గర దానికన్నా తక్కువ రేట్లో ఉంటాయి. స్క్రీన్ షాట్ తీసుకొని WhatsApp పెట్టేసండి ఫ్రెండ్స్. అండ్ యంగ్స్టర్స్ మీది ఇప్పుడే కాలేజ్ ఫినిష్ అయింది, బయట పనికి చేస్తున్నారు, ఇంట్రెస్ట్ లేదు జాబ్ చేయడం, బిజినెస్ చేయడంలో ఇంట్రెస్ట్ ఉన్నారు, సో ఖచ్చితంగా స్క్రీన్ పైన నంబర్స్కి ఒక్కసారి కాంటాక్ట్ చేయండి. అస్సలే మీరు సాడ్ కారు తెలుసా, కలెక్షన్స్ అలాంటివి ఉన్నాయి మన దగ్గర.
చదువుకునే వాళ్ళైనా చిన్నపాటి జాబ్ చేయాలి అనుకున్నా కానీ మీకు ఇది బెస్ట్ సొల్యూషన్ అన్నమాట, ఇంట్లో ఉంటూ.
ఎస్, మన సౌత్కి సంబంధించిన పార్టీ వేర్ కాంబినేషన్ కావాలంటే ఇలాంటివి తీసుకోవచ్చు. ఇది ఆర్గెన్జా ఫ్యాబ్రిక్లో full designer combination, hand work designs.
ఇక్కడ పట్టు ఇది వచ్చింది బార్డర్ మొత్తం కూడా, అండ్ హ్యాండ్ వర్క్ వచ్చేసింది దీంట్లో కూడా చూడండి.
Yes yes, hand work saris అంటే ఇప్పుడు బాగా ట్రెండింగ్, చాలా ట్రెండ్.
ట్రెండ్ నిజంగా అది మాత్రం వాస్తవమే.
సో ఇది వచ్చేసి దీంట్లో కలర్స్ చాలా సూపర్ ఉన్నాయండి. స్క్రీన్ షాట్ తీసుకోండి, ఇప్పుడే WhatsApp పెట్టేసండి, ఓకేనా? సో ఇది వచ్చేసి నేను చెప్తున్నాను కదా మ్యామ్, వీడియో కాల్ ఫెసిలిటీ మన దగ్గర అవైలబుల్ ఉంటాయి.
ఓకే.
కస్టమర్స్కి పాటు మనం వీడియో కాల్ కూడా చేస్తాం. సో ఇదైతే మన పార్టీ వేర్ సెక్షన్ అయింది. సో ఇప్పుడు కాటన్ సెక్షన్.
ఓకే.
కాటన్స్ అయితే అందరిది ఫేవరెట్.
పెద్దవాళ్ళు ఇప్పుడు ఏజ్డ్ పర్సన్లు, నార్మల్ పర్సన్లు కూడా కాటన్ కూడా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అనమాట.
ఎస్, అండ్ చాలా మంది మ్యామ్ కాటన్ చాలా ఎక్కువగా రేట్ ఉంటుంది కాబట్టి వేర్ చేయడం లేదు, కానీ కాటన్ కావాలి.
అవును, అది వాస్తవం.
కానీ మన దగ్గర ఇక్కడ 102 రూపీస్ నుంచి కలెక్షన్ మొదలవుతుంది మ్యామ్. ఇది యాక్చువల్లీ చూడడానికి కొంచెం మీకు రఫ్గా ఉంటుంది, అది దీని క్వాలిటీనే అలా.
ఓకే. వాష్ అయిన తర్వాత.
ఆఫ్టర్ వాష్ అయిన తర్వాత ఇది చాలా సాఫ్ట్ మటీరియల్ మారిపోతుంది.
ఓకే.
సో ఇది
అంటే కలరు క్వాలిటీ ఓకే కదా, కలర్ కూడా ప్రాబ్లం ఉండదు.
no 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 ma'am, కలర్ ప్రాబ్లం ఉండదు. అండ్ వన్ మోర్ థింగ్, ఇది 102 రూపీస్ the collection live చూపిస్తున్నాను, ఓకేనా?
అదే చూడండి ఒక్కసారి ఆ కలర్స్ అండ్ తర్వాత డిజైన్స్ ఒకదాన్ని మించింది ఒకటి అనమాట.
సో అలాంటి కాకుండా డిజిటల్ ప్రింట్లో <laughs> ఎస్, ఇది వచ్చేసి లెనన్ ఫ్యాబ్రిక్ అండ్ ఫ్యాన్సీలో డిజిటల్ ప్రింట్ ఐటమ్.
ఓకే.
దీనిలో వచ్చేసి ఎన్ని కలర్స్ వస్తాయి కదా, 4 కలర్స్ ఉన్నాయి. డిజైన్స్ కూడా సేమ్ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి.
మీకు ఇది కట్టుకుంటే కంఫర్ట్తో పాటుగా అసలు డే మొత్తం క్యారీ చేసిన ప్రాబ్లం ఉండదండి.
ఎస్, ప్రాబ్లం ఉండదు.
చాలా సాఫ్ట్ ఉంది అండ్ క్వాలిటీ బాగుంది.
ఇంకా చిన్నపిల్లలు, ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే ఇంకా ఎస్, ఇది చూడొచ్చు.
ఉన్న వాళ్ళకి కూడా ఇంకా హెల్ప్ అవుతుంది.
దీంట్లో 4 పీసెస్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. అంటే ఒకవేళ మీరు పర్సనల్ యూస్ కోసం తీసుకోవాలనుకున్నా కూడా తీసుకోవచ్చు.
యా.
సో ఇంకా వన్ మోర్ చూపించాలంటే ఇలాంటి డిజిటల్ ప్రింట్ ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి మ్యామ్. లేనన్ ఫ్యాబ్రిక్లో చూడొచ్చు, ఇది కూడా different designs, different colours and different shade designs. ఇవన్నీ అయితే మన కాటన్లోనే. అండ్ ఇంకొకటి లేనన్ ఫ్యాబ్రిక్లో చూపించాలంటే ఇలాంటి కొంచెం ఏజ్ ఉన్న వాళ్ళకి ఇలాంటి కలెక్షన్ మీరు తీసుకోవచ్చు.
ఓకే.
లేనన్ ఫ్యాబ్రిక్లో జరీ కాంబినేషన్ బార్డర్ ఉంటుంది.
చిన్న బోర్డర్తో వచ్చింది అండ్ మొత్తం ప్రింటెడ్ లెక్క చాలా బాగుంది.
ఎస్, టోటల్ ఒక మీరు ఎంతవరకు చూస్తే అంతవరకు అది టోటల్ మన cotton sari Department.
cotton.
Total మొత్తం హైలైట్ ఉంది కౌంటర్ అయితే.
okay. మనం అనుకోవటమే కానీ ఏజ్డ్ అనేసి నార్మల్ పర్సన్స్ కూడా ఇప్పుడు ఇదవుతున్నారు. ఏజ్తో సంబంధం లేకుండా మన ఏజ్ వాళ్ళు కూడా లైక్ ఇలాంటివి అయితే కనుక ఇంకా బాగుంటాయి.
ఎగ్జాక్ట్లీ రైట్. ఇప్పుడు ట్రెండ్ అయింది, అది.
అదే.
అంటే ఫస్ట్ ఏమవుతుండే, కాలేజ్లో పోయి అరే ఏంటి అంత ఏజ్ ఉన్న వాళ్ళ బట్టలు వేసుకొని వచ్చినావు, కట్టుకొని వచ్చినావు అని అనడం.
కట్టుకున్నా. అవును,
కానీ ఇప్పుడు అది ట్రెండ్ అయింది.
ట్రెండ్
సో ఆ ట్రెండ్ మీరు ఫాలో చేయాలని అంటే మీ షాప్లో ఖచ్చితంగా పెట్టుకోండి.
ఇంకా కొంచెం న్యూగా వచ్చేసాయి అన్నమాట ఇక్కడ.
ఎస్. అండ్ ఇదే వచ్చేసి మన నైటీ Section ma'am.
నైటీ. Okay
ఇదైతే నైటీస్లో వచ్చేసి చూడొచ్చు, ఫుల్ లాంగ్ గౌన్ ఉన్నాయి, నైట్ సూట్ ఉన్నాయి. మన దగ్గర ఫీడింగ్ నైటీస్ కూడా ఉన్నాయి.
ఓకే,
ఇప్పుడు ఫీడింగ్ నైటీస్ అయితే దాన్ని మదర్ నైటీ కూడా అంటారు, చాలా మందికి తెలీదు.
అవును, అవి ఇప్పుడు చాలా బాగా హెల్ప్ అవుతుంది.
ఎస్, చాలా హెల్ప్ అవుతుంది. మదర్ నైటీ కూడా మన దగ్గర ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి 68 రూపీస్ నుంచి లైగ్రా ఫ్యాబ్రిక్ లో నైటీస్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, కాటన్లో ఉన్నాయి.
130 రూపీస్ నుంచి కాటన్ లో మొదలవుతుంది.
ఓకే
ఓకేనా? సో ఇదైతే మన సెక్షన్ అది మాట. సో మనం సారీస్ కవర్ చేస్తున్నాం కాబట్టి దాంట్లో మనం ఎక్కువగా ఇన్వాల్వ్ చేయలేము.
ఓకే, <laughs>
ఒకవేళ మీరు హౌస్ వైఫ్ ఉన్నారు, నైటీస్ లో కూడా ఇంట్రెస్టెడ్ ఉంటే కాల్ చేయండి.
కాదు.
ఓకేనా? సో మ్యామ్, ఈ రెండు సెక్షన్ ఉన్నాయి మన దగ్గర. ఈ రెండు సెక్షన్ ఏంటంటే ఈ సెక్షన్ 80 రూపీస్ నుంచి మొదలవుతుంది.
ఓకే,
ఇక్కడ ఇమిటేషన్ సిల్క్ సారీస్ అంటాం.
ఓకే, ఇమిటేషన్.
అంటే పట్టు సారీ కావాలి, కాంజీవరం సారీ కావాలి, కానీ బడ్జెట్ ఫ్రెండ్లీ, ప్యూర్ వద్దు, ఇమిటేషన్ లో కావాలి.
ఓకే,
సో అలాంటి కలెక్షన్స్ ఇక్కడ ఉన్నాయన్నమాట. సో చూడొచ్చు, ఇది యాక్చువల్లీ కాటన్ మిక్సెస్ ఉంటాయి అన్నమాట. దీంట్లో పేస్టల్ కలర్ కాంబినేషన్ లో తీసుకొని వచ్చాను.
వావ్,
అండ్ కొంచెం బనారసీ సిల్క్ కావాలంటే బనారసీ సిల్క్, దీంట్లో కూడా కాటన్ సిల్క్ అంటారు, మిక్సింగ్ ఉంటుంది అన్ని.
అవును, మనకి పట్టు లుక్లోనే కనిపిస్తుంది, బడ్జెట్లో ఉంటుంది, రియల్ పట్టు కాదు, ఇమిటేషన్.
అంటే మనకు బడ్జెట్ ఫ్రెండ్లీ, బడ్జెట్ ఫ్రెండ్. ఇప్పుడు అలానే అయింది మ్యామ్. కొంచెం మిడిల్ క్లాస్ ఉండేటోళ్ళు ఏం చేస్తారు, మనకు సిల్క్ సారీ కావాలంటే వాళ్ళకంత బడ్జెట్ ఉండదు కదా.
అవును, అదే
సో అలాంటి కలెక్షన్ వేర్ చేస్తారు. హైలీ మనం 3000 4000 వేర్ చేసుకోలేము కదా, అది మనకు కూడా uncomfortable.
అంతే. అవును.
So that's why me budget friendly silk saris ఒకవేళ మీరు మీ బిజినెస్లో ఆర్డర్ చేయాలంటే ఇలాంటి కలెక్షన్స్ ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి టోటల్గా ఒక మనది ఒక అంటే మన ఒక కౌంటర్ ఉందన్నమాట. సో దీనిలో వచ్చేసి cotton silk, silk sari, Banarasi silk, దావరి కూడా అంటారు, నోవారి.
Okay
ఇది actually Maharashtrian special collection. And ఇది వచ్చేసి మన pure silk Kanjeevaram organza fabric లో పట్టు సారీస్ ఇక్కడ ఉంటాయి అనమాట.
okay okay
ఇక్కడ కొంచెం హెవీ రేంజ్ ఉంటుంది, 700 రూపీస్ నుంచి.
ఓకే.
ఆల్రెడీ ఏంటంటే 500 రూపీస్ నుంచి ఉండే, కానీ ఇప్పుడు వచ్చేసి ఏంటంటే అవి స్టాక్ అవుట్ అయినాయి. సో మళ్ళీ నేను
అదే ఇందాక మీరు అన్నారు కదా స్టాక్ అవుట్ అయినాయి అంటారని, చూడండి ఇప్పుడు మన వీడియోలో కూడా అన్నారు.
<laughs> ఎస్,
ఎందుకంటే వాళ్ళకి బిజినెస్ ఎక్కువ ఉన్నప్పుడు వెళ్తూ ఉంటే మళ్ళీ కొత్తవి వస్తూ ఉంటాయి, మనం వెయిట్ చేయాలి అంతే అన్నమాట.
అందుకే నేను ఎప్పటి నుంచి స్టాక్ ఎప్పటి నుంచి స్టార్ట్ ఉన్నాయో నేను అదే క్లియర్ చేస్తున్నాను.
యా,
సో ఇది వచ్చేసి ఇది నెక్స్ట్, ఇది highlight ma'am.
Wow, colour combination అదిరిపోయింది.
ఎస్ మ్యామ్, మన సూరత్లో వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీలో మేము డిజైనర్ తీసుకొని వస్తాం. అండ్ ఇది వచ్చేసి బార్డర్ చూడొచ్చు, highlight copper colour zari use చేశారు. అండ్ అది కాకుండా ఇంకా కొంచెం ఫ్యాన్సీలో పార్టీ వేర్లు సిల్క్ సారీస్ కావాలంటే ఇలా.
నేను కూడా అమ్మాయినేగా, ఎంత యూట్యూబర్ అయినా కానీ ఇప్పుడు చూస్తుంటే నాకు నిజంగా ఏది తీసుకుపోదామా అనిపిస్తుంది.
<laughs> యాక్చువల్లీ నేనే ఎప్పుడు నేనైతే రెగ్యులర్ వీడియో చేస్తాను.
నేను సూరత్ వస్తున్నానంటే నువ్వు అక్కడికి వెళ్తున్నావు కదా, శారీస్ డ్రెస్సెస్ అన్ని బాగుంటాయి, చీపెస్ట్గా ఉంటాయి, చక్కగా బల్క్ అయినా పర్లేదు తీసుకొచ్చే మేము తీసుకుంటామని చెప్తున్నారు మా చుట్టాలు.
యా, తీసుకో. మీరైతే అట్లా అంటున్నారు మ్యామ్. డైలీ నేనైతే ఇక్కడ వీడియో చేస్తాను కదా, ఏదన్నా కొత్త సారీ వస్తాయి కదా, నేను ఓపెన్ చేస్తాను కదా, దీని ప్రైస్ ఎంత అని అడుగుతాను. వామ్మో ఎంతనా అని, అదే సస్సలా ఉన్నదంటే మరి ఒకటి ఇస్తారా అని అంటే, ఏంటి మేడం మేము కస్టమర్కి ఇవ్వం, మీకు ఎక్కడ నుంచి చేస్తాం. అయితే తర్వాత మేము ఏమనుకుంటాం, ఇట్లా నాలుగు మంది మా ఫ్రెండ్స్ ఉంటారు కదా, మనం తీసుకుందాం మనం ఇట్లా ఇట్లా అని ఒక బంచ్ తీసుకొని వెళ్తాం తెలుసా మేము.
ఓకే.
అట్లా మా పరిస్థితి ఏం చేయాలి, మాకు కూడా సింగిల్ దొరుకుతాం.
అది చూడండి ఈసారి అద్దిరిపోయింది అసలు, పింక్ అండ్ పిస్తా కలర్ తో అసలు అద్దిరిపోయింది శారీ అయితే.
సో ఎస్, కాంబినేషన్. అండ్ ఇంకా కొంచెం కాంజీవరం ఇది కలెక్షన్, హైలైట్ డిజైన్ కాంబినేషన్ చెప్పాలంటే
వావ్. ఇప్పుడు ఇవి చూస్తుంటే నాకు ఇన్స్టాలో చక్కగా మనం చూసేవాము, మీరు చెప్పిన ప్రైస్ కి అవి డబల్ త్రిబుల్ ఉంటాయి.
డబల్ ప్రైజెస్. ఎస్ మ్యామ్, అది రీటైల్ కదా, మనం మ్యానుఫ్యాక్చర్.
బా
సో అదే బిజినెస్, అదే బిజినెస్ అంటే అదే అనమాట, డబల్ రేట్లో.
యా అది చూసారు కదా.
ఇది పైఠాని ఇప్పుడు వచ్చేసి మహారాష్ట్రలో స్పెషల్ కాదు, ఇది ఆల్ ఓవర్ ఇండియా వేర్ చేస్తున్నారు పైఠానీ సాడీ. సో మన దగ్గర ప్యూర్ మహారాష్ట్రలో పైఠానీ అంటారు, కానీ సౌత్ సైడ్లో పైఠానీ అంటారు. సో మీరు చెప్పండి కామెంట్ సెక్షన్లో మీ సిటీలో ఏమంటారు.
ఓకే
<laughs> సో ఇప్పుడు వచ్చేసి బాక్సెస్ ప్యాటర్న్, ఇది యాక్చువల్ చూడడానికి చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది.
ఓకే.
సో ఇది సాడీ యూజ్ చేసుకున్న తర్వాత, ఇది మన ఆడవాళ్ళం కదా, హౌస్ వైఫ్, దీన్ని ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. తర్వాత బ్యాంగిల్స్కి ఇది చూడొచ్చు, ఈ సిల్క్ టచ్ చేసి చూడండి మ్యామ్, దీని ఫీలింగ్ డిఫరెంట్ ఉంటుంది, ఫీల్ టచ్.
వావ్, నిజంగా ఇవి మనకు అర్థమవుతున్నాయి అండ్ శారీ అంత స్మూత్ గా చాలా బాగుంది.
అండ్ ఇది ఫాయిల్ ప్రింట్ కాదండి, ఇది జరీ వర్క్, ఓకేనా, వివింగ్ చేశారు.
మీకు వాష్ చేసినా పోదు ఇది.
Yes yes of course. And ఇదైతే కలెక్షన్ సారీస్ టూర్ అయితే కంప్లీట్లీ ఇక్కడ అయింది ma'am.
Okay
And video length already చాలా ఎక్కువగా అయింది, కానీ మీకు బోర్ చేయకుండా మేము కొంచెం కామెడీ కూడా చేసాము. సో ఈ వీడియో తప్పకుండా మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
అంతే.
ఎవరికైనా బిజినెస్ స్టార్ట్అప్ చేయాలి అని అనుకున్న వాళ్ళకి ఈ వీడియో చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. సో మ్యామ్, నేను మీకు అడగాలనుకుంటున్నాను కి నేనైతే కలెక్షన్ చూపించాను, నేనైతే వావ్ వావ్ అన్నాను, కానీ మీరు చెప్పండి మీ పర్సనల్ ఒపీనియన్ ఏంది?
నా పర్సనల్ రివ్యూ చెప్తున్నాను కదా, ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత ఫుల్ ఆఫ్ బా పార్వతి ఒక్కొక్కటి కాదులేరా, బల్క్లోనే తీసుకెళ్దాం, అవసరం అయితే మనకు నచ్చినవి కావాలనుకున్నవి తీసుకొని మన చుట్టాలకు కూడా.
సేల్ చేసుకోండి ma'am.
నిజంగా పర్సనల్ ఫీలింగ్ అది.
Yeah
నాకు శారీని పట్టుకున్నప్పుడు ఫస్ట్ ఏం ఫీలింగ్ వచ్చిందంటే, ఇది మొత్తం డే ఉంచుకోవాలి కదా, నాకు ఒక స్మూత్ ఫీలింగ్ రావాలి ఇది, and rich look ఉండాలి అనిపించింది.
yeah right, yes
like ఇది పట్టుకున్న ప్రతి శారీ నా ఫీలింగ్ అయితే అదే. 45 రూపీస్ మీరు చూసారు కదా, ఆ శారీ కూడా ఎందుకు డైలీ వేరు బయటికి వెళ్ళేటప్పుడు కూడా మీరు కట్టుకోవచ్చు, వాటికి ఏం నార్మల్గా అనిపించట్లేదు, అంత బాగున్నాయి కలెక్షన్ అయితే.
obviously. ఇంకా కస్టమైజ్ కూడా చేసుకోవచ్చు. ఒకవేళ మీరు బుటిక్ నడుపుతున్నారంటే కొంచెం యూనిక్ సారీస్ అవుతుంది అది కూడా.
అది మీకైతే కాంటాక్ట్ నెంబర్ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతూ ఉంటాయి, వాటికి కాంటాక్ట్ అయ్యి మీరు డైరెక్ట్గా సూరత్ వచ్చేస్తే మీరు రైల్వే స్టేషన్లో దిగి వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ కాల్ చేసినా ఎలా రావాలి ఏంటి అని వాళ్ళే రిసీవ్ చేసుకొని మీకు ఇవన్నీ చూపించి ఏది నచ్చితే అది మీకు జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి అయితే ఇస్తారనమాట.
సో ఎస్
లేదు ఆన్లైన్లో అయినా సరే మీకు చక్కగా వీడియో కాల్, ఇందాక మనం వచ్చేటప్పుడు వీడియో కాల్ చూపిస్తున్నారు చూసారు కదా, అలా ప్రతి దాన్ని క్షుణ్ణంగా చూపించి మీతో అయితే మంచి క్వాలిటీ ఉన్న వాటిని పర్చేస్ చేపిస్తాయి. ఇక్కడ క్వాలిటీ లేకుండా అయితే ఏదీ లేదు, ట్రస్ట్ మీ నిజంగా.
ఎస్.
సో I hope ఈ సారీ టూర్ మీకు చాలా నచ్చింది అనుకుంటా. అండ్ పర్లేదండి, వరి కాకండి, మేము సారీస్ తప్ప ఇంకేమున్నాయి మన దగ్గర. సో అది సెకండ్ పార్ట్లో మనం తీసుకొని వద్దాం. సో ఆ వీడియో వెయిట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ this channel, ఓకేనా?
బాయ్.
బాయ్.